ఓం శాంతి. అందరికీ ఉగాది యొక్క శుభాకాంక్షలు. ఉగాది పండుగ భారతదేశంలో ముఖ్యంగా తెలుగు ప్రజలకు కొత్త పండుగ, మరియు అలాగే భారతదేశం పండుగలకు పుట్టినల్లు వంటిది. ఇందులో మొట్టమొదటి యొక్క పండుగ ఉగాది. మరి ఉగాది యొక్క ఆధ్యాత్మికత రహస్యం, అలాగే ఈ సంగమయుగంలో శివ పరమాత్మ తెలిపించేటువంటి జ్ఞానం యొక్క నిగూఢ రహస్యాలు స్పష్టంగా తెలుసుకుందాం. భారతీయ జీవన విధానంలో అనివార్యమైన భాగంగా కొనసాగుతున్న పండుగలలో తొలి పండుగైన ఉగాది. మన సనాతన సంస్కృతిని చాటుతూ వసంత ఋతు శోభతో ఎంతో ప్రాధాన్యతను సంచరించుకున్నది ఉగాది. ఉగాది అనే పేరు యుగాది నుంచి వచ్చింది. అందుకే సంస్కృత పదమైన యుగాదిని తెలుగులో ఉగాది అని అంటారు. మరి వీటి యొక్క ఆధ్యాత్మికత రహస్యం, యుగాలన్నింటికీ ఆది సమయం సంగమయుగం. యుగాది సంగమయుగానికి గుర్తు. ఈ సంగమయుగంలో శివ పరమాత్మ అవతరించి జ్ఞానం అనే ప్రకాశంతో అజ్ఞాన అంధకారాన్ని దూరం చేసి జగత్తును మేల్కొలుపుతారు. నూతన చైతన్యానికి ఇది పునాది. శుక్లపక్షంలో ఒక రేఖ వలె ఉన్న చంద్రుడు పెరుగుతూ పెరుగుతూ నిండు చంద్రునిగా ఎలా అవుతారు, అలాగే ఆత్మలలో ఒక్కసారిగా గుణాలు, శక్తులు, కళలు కోల్పోయి ఒక రేఖ వలె ఉన్న ఆత్మలను శివ పరమాత్మ వచ్చి ఈ జ్ఞానము ద్వారా నెమ్మది నెమ్మదిగా ఆత్మలలో శక్తులు, గుణాలు, కళలు ఇస్తూ పదహారు కళల సంపూర్ణులుగా, అనగా నిండు పున్నమి చంద్రుని వలిగా తయారు చేస్తున్నారు. శుక్లం అంటే తెలుపు అని అర్థం. నల్లగా ఉన్న ఆత్మలను అంటే సతో ప్రధానమున్న ఆత్మలను ఆత్మలే తిరిగి తమో ప్రధానంగానే అటువంటి తమో ప్రధానమైనటువంటి ఆత్మలను పరమాత్మ వచ్చి ఈ జ్ఞానచిత్తిపై కూర్చోబెట్టి ఇప్పుడు సతో ప్రధానంగా తయారు చేస్తున్నారు, పవిత్రంగా తయారు చేస్తూ ఉన్నారు. ఋతు పరివర్తన జరగడం అంటే కలియుగం పోయి సంగమయుగంలో రావటం.
సృష్టికర్తైన బ్రహ్మ ఈ జగత్తునంతా చైత్రమాసంలో శుక్లపక్షంలో మొదటి రోజున సూర్యోదయం వేళలో సృష్టించాడని పౌరాణికులు విశ్వసిస్తారు. బ్రహ్మాండ పురాణం కూడా ఇది తెలి తెలియజేస్తుంది. కాబట్టి సంగమయుగంలో ఈ సృష్టికి అమృతవేళ వంటిది. ఈ సమయంలో శివ పరమాత్మ అవతరించి బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు రచిస్తారు. మొదట బ్రహ్మ సరస్వతులు బ్రాహ్మణులే కొత్త సృష్టిలో దేవీ దేవతలై రాజ్యాన్ని పరిపాలన చేస్తారు. సత్యత్రేతాయుగాలు పగలు, ద్వాపర కలియుగాలు రాత్రి. కానీ సంగమయుగం జ్ఞాన సూర్యుడు ఉదయించిన సూర్యోదయ వేళ. ఆ జ్ఞానమనే చీకటిని పారద్రోలుతారు. సత్యయుగమును అనగా నవయుగం ఈ బ్రహ్మ ద్వారా స్వయం శివ పరమాత్మ రచిస్తారు. మరి వసంత ఋతువు ప్రారంభమైనది ఉగాది. ప్రకృతిలో చైతన్యం నింపుతుంది. శశి ఋతువులో ఆకులన్నీ రాలిన తర్వాత వసంత ఋతువు గమనంతో ప్రకృతి కాంతి ఒక్కసారిగా పులకించి కొత్తదనమును సంచరించుకుంటుంది. చెట్లు చిగురించి లేత ఆకులతో అంతటా పచ్చదనం చోటు చేసుకొని కనువిందు చేస్తుంది. పుష్పాలు సువాసనలు వెదజల్లుతూ ప్రకృతి శోభాని మరింత ఇమిడింపచేస్తాయి. కోయిలలు నూతనోత్సాహంతో చక్కని మధుర గీతములతో స్వాగతం పలుకును. తుమ్మెదలు పువ్వు పువ్వు తిరుగుతూ మధువును గ్రోలి జంకారనాదంతో స్వాగతిస్తాయి. మరి ద్వాపర కలియుగాలలో ఆకులన్నీ రాలినట్లు మనిషి సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, సర్వగుణాలు, పదహారు కళలు, ఆరోగ్యం అన్నీ కోల్పోయి ఆత్మ నిరాశతో, చింతలతో, బాధలతో, అశాంతితో జీవిస్తూ ఉంటారు. మళ్ళీ శివ పరమాత్మ ఈ యుగాది అనగా ఈ కొత్త యుగంలో అనగా సంగమ యుగంలో రావడంతో కొత్త కొత్త ఆశలను శివ పరమాత్మ ఆత్మలలో చిగురింప చేస్తారు. అనగా మూడు వారైనటువంటి జీవితాలలో ఉత్సాహ ఉల్లాసాలను నింపుతారు. కోయిల కాకి ఒకే గూటిలో ఉన్న వసంత ఋతువు రావడంతో కోయిల కూస్తుంది, కాకి కూయదు. బాబా పిల్లలైన బ్రాహ్మణాత్మలు మాత్రమే కోయిల వలె సంగమయుగంలో శివ బాబా బ్రహ్మ ద్వారా ఇచ్చిన జ్ఞానాన్ని ఉచ్చరిస్తారు, వింటారు, ఆచరిస్తారు. కాకుల వలె శూద్రులు ఈ జ్ఞానమును వినరు, ఉచ్చరించరు, ఆచరించరు. తుమ్మెదల వలె ప్రతి ఒక్కరిలోనూ గుణాలను స్వీకరిస్తారు సంగమయుగి బ్రాహ్మణులు.
చంద్ర సూర్య గురువులకు కొన్ని నక్షత్రాలతో సంబంధం ఏర్పడినప్పుడు ఉగాదులు వస్తాయని విష్ణు పురాణం చెప్తుంది. అంటే జ్ఞాన సూర్యుడు, జ్ఞాన నక్షత్రాలు, జ్ఞాన చంద్రుడు ఈ సంగమ యుగంలో కలుస్తారు. జ్ఞాన సూర్యుడు శివ పరమాత్మ, అతడే తల్లి, తండ్రి, టీచర్, సద్గురువుగా అయినారు. మరియు జ్ఞానచంద్రుడు అంటే బ్రహ్మ బాబా, మరియు జ్ఞాన నక్షత్రాలు అంటే బ్రాహ్మణాత్మలు. అనగా బ్రహ్మ బాబా అలౌకిక తండ్రి అయినారు, శివ బాబా పారలౌకిక తండ్రి అయినారు. మరి అలౌకిక తండ్రి పారలౌకిక తండ్రికి సంగమయుగంలో ఉండేటువంటి పిల్లలకు సంబంధం ఉంది. కనుక సంగమయుగంలోనే సో జ్ఞాన సూర్యుడు జ్ఞానచంద్రుడు స్నానంను ఆచరించి భగవంతుడైన శివ బాబా స్మృతిలోనే ఉండాలి అని వీరిద్దరూ తెలియజేస్తున్నారు. అనగా స్వధర్మంలో ఉంటూ మహాదాని వరదానిగా ఈ జ్ఞానమును, గుణాలను, శక్తులను దానం చేయాలి. అప్పుడే ముక్తి, జీవన్ముక్తి లభిస్తుంది, స్వర్గానికి యజమానులుగా అవుతారు. అనగా లక్ష్మీ నారాయణులుగా అవుతారు. మరియు అలాగే యుగాది రోజు మామిడి తోరణం కడతారు. అంటే ద్వారబంధాలకు మామిడి తోరణంతో మంగళ మంగళానికి గుర్తు, శుభానికి గుర్తని కడతారు. ఇవి వాతావరణాన్ని శుద్ధి చేస్తాయి, ఆక్సిజన్ వదిలి కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తాయి. ఆ ఆకులు వేదాలతో పోలుస్తారు. సర్వ వేదాల శాస్త్రాల సారాన్ని శివ పరమాత్మ మనకు తెలియజేస్తున్నారు. ఈ జ్ఞానము ద్వారానే శుద్ధ విచారాలతో, శుద్ధ సంకల్పాలతో వాయుమండలాన్ని తయారు చేయాలి. శ్రేష్ఠ వృత్తి ద్వారా వాతావరణంలో మంచి వైబ్రేషన్లను వ్యాపింప చెయ్యాలి అని ఇప్పుడు శివ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. కొత్త బెల్లం, చింతపండు, మామిడి పిందెలు, ఉప్పు, వేపపూత, పచ్చిమిరపకాయలు చేర్చి తీపి, పులుపు, ఒగురు, ఉప్పు, చేదు, కారం అనే ఈ ఆరు రుచులను కలిపి వసంతకాలంలో ఉగాది పచ్చడిని ఆరగిస్తాం. ఈ సంగమయుగంలోనే అన్నీ మనకు తెలుస్తాయి, అన్ని అనుభవాలు ఎదురవుతాయి, అన్నింటిలోనూ సమానంగా ఉండాలన్నదే దీని భావం. అంటే కష్ట సుఖాలు, దుఃఖ సంతోషాలు, లాభ నష్టాలు, గెలుపు ఓటమి, మాన అవమానాలలో అన్నింటిలో సమానంగా ఉండాలి. తీపిలా మధురంగా, పులుపులా స్వగౌరవంలో ఉండడం, ఒగురులా ఒదిగి ఉండాలి, ఉప్పు వలె అందరితో కలిసిపోవాలి, అనగా కలుపు గొలుపు తనం కలిగి ఉండాలి, చేదుతో సమయస్ఫూర్తి ఉల్లాస ఉత్సాహాల్లో కలిగి ఉండాలి, కారంలో ధైర్యంగా ఉండాలి. ఈ పంచ అంగములను కన్ను, ముక్కు, నోరు, చెవి, చెయ్యి ఆధీనం చేసుకొని జ్ఞానమే శ్రవణం. పంచాంగ శ్రవణమును దీనిని గురువులకే గురువు సద్గురువు అయిన శివ పరమాత్మ ఈ సంగమయుగంలోనే వినిపిస్తున్నారు. ఇంకా ఏ యుగంలోనూ వినిపించరు. ఆత్మ పరమాత్మ జ్ఞానం, సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం, కర్మల గుహ్యగతి జ్ఞానం ఇప్పుడే ఈ సంగమ యుగంలోనే స్వయం శివ పరమాత్మ వినిపిస్తారు. ఈ జ్ఞానమును వినడం మూడు కాలాలను మూడు లోకాలను తెలుసుకుంటారు. ఆయుష్ వృద్ధి అవుతుంది, పాపాలు తొలగిపోతాయి, ఆరోగ్యం లభిస్తుంది, సంపద లభిస్తుంది, సిద్ధి స్వరూపులుగా కూడా అవుతారు. మరి ఉగాది రోజున ఊలలు త్రాడుతో కట్టి ఊగుతారు. అందుకే ఇక్కడ శివ పరమాత్మ అంటారు, జ్ఞానం యోగం అనే త్రాళ్లను గట్టిగా కట్టుకొని శివబాబా ఒడిని ఊయలగా చేసుకొని అందులో ఊగాలి. అప్పుడు ఆత్మకు సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం, అతీంద్రియ సుఖం లభిస్తుంది. అందుకు గుర్తుగానే అక్కడ ఉగాది రోజు ఊయలలు కడుతారు. దీనికే బాబా అంటారు అతీంద్రియ సుఖపు యొక్క సుఖపు యొక్క ఊయలలో ఊగండి అని. అలాగే బండ్లు కట్టి మందిరానికి బయలుదేరుతారు. చెప్పులు వదిలి మందిరంలో ప్రవేశించి తిలకం దిద్దుకొని నమస్కరిస్తారు. అంటే బండ్లను మంచిగా అలంకరించుకొని వెళ్తారు. జ్ఞానరత్నాలతో శృంగారించబడి ఆత్మ పరంధామానికి బయలుదేరుతుంది. తిరిగి సత్యయుగంలోకి వెళ్తాం. శరీరాన్ని వదిలి ఆత్మ సత్యయుగానికి వెళ్తుంది. అంటే భక్ యొక్క భక్తిలో చెప్పులు వదిలేసి గుడిలోకి ఎలా వెళ్తారో అలా ఆత్మ ఈ యొక్క శరీరాన్ని ఇక్కడే వదిలేసి సత్యయుగంలో కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. అనగా తిలకాన్ని దిద్దుతుంది, విజయీ తిలకిగా అయినందుకు గుర్తు. నమస్కరిస్తారు శిరస్సు వంచి, మరి రెండు చేతులు జోడిస్తారు. అంటే శివ బాబా ఆజ్ఞలను పాటిస్తాము, నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే దానికి గుర్తుగా. సో రెండు చేతులు జోడించడం అంటే ఒక్క పరమాత్మ తప్ప నా జీవితానికి ఆధారం, తోడు, నీడ, జత ఇంకెవ్వరూ లేరు ఈ ప్రపంచంలో.
ఇవన్నీ కూడా అల్పకాలికమైనవి అని న్యారా ప్యారా యొక్క స్థితిని అనుభవం చెయ్యటమే దానికి గుర్తుగానే రెండు చేతులు జోడించి నమస్కరించటం. అలాగే వనవాసంతరం శ్రీరాముడు సీత సహితంగా అయోధ్యకు చైత్ర శుక్ల పాడ్యం నాడు తిరిగి ప్రయాణ సన్నాహసం చేసినాడని చెప్తారు. ఈ కారణం చేత కూడా ఇది ఉగాదిగా అయింది. అంటే మళ్ళీ జీవితంలో కొత్తదనం వచ్చింది అని. శివ పరమాత్మ ఆత్మలైన సీతలను తన వెంట తీసుకొని వెళ్తారు. అనగా శత్రువులు లేని ప్రపంచం, అంటే కామ క్రోధ లోభ మోహ ఈ వికారాలు లేని ప్రపంచానికి పంపిస్తారు. అనగా సత్యుగి నూతన సృష్టికి అధికారిగా చేస్తాడు. అందుకే ఇది యుగాది అంటారు. అలాగే వసురాజు తపస్సు చేసి రాజ్య పదవి సంపాదించిన పిమ్మట చంద్రుడు చైత్ర శుక్ల పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు అని శాస్త్రాలు చెప్తాయి. అంటే ద్వాపర కలియుగాల్లో తపస్య ద్వారా ఎవ్వరూ రాజ్య పదవిని చేపట్టలేదు. సంగమయుగంలో శివ పరమాత్మ నేర్పించే ఈ రాజ్యోగం ద్వారా రాజాది రాజులుగా అవుతారు, విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇంద్రుడు అనగా జ్ఞానం అనే వర్షాన్ని కురిపించేవాడు. లక్ష్మీనారాయణులుగా మానవ ఆత్మలను తయారు చేస్తారు. ఈ ఈశ్వరీయ జ్ఞానం సహజ రాజ్యోగం ద్వారా ఆత్మలను పావనంగా పవిత్రంగా అయితే వారికి కొత్త వస్త్రాలు అంటే దేవత యొక్క శరీరాలు శివబాబా ఇస్తారు. ఆత్మకు ఆత్మకి శరీరం ఒక వస్త్రం లాంటిది, అనగా కొత్త వస్త్రం. నిద్రించే సమయంలో బ్రహ్మ నుండి వేదాలను హయగ్రీవుడు సోమకాసురుడు అనే రాక్షసుడు దొంగలించి సముద్ర జలంలో దాక్కున్నాడు అని చెప్తారు. అంటే అప్పుడు భగవంతుడు మత్స్యావతారుడై ఆ ఆదిత్యుణ్ణి తీసుకున్నాడు. అంటే పరమాత్మ తెలియజేస్తున్నాడంటే సో ఈ యొక్క ఈ నిద్రపోతున్నటువంటి అజ్ఞాన అంధకారం యొక్క నిద్రలో మానవుని స్వయం పరమాత్మ ఈ బ్రహ్మముఖము ద్వారా మనకు బ్రహ్మ జ్ఞానాన్ని ఇచ్చి, అంటే సర్వ వేద శాస్త్రాల సారాన్ని తెలిపించి ఈ అజ్ఞాన అంధకారం నుంచి మేల్కొల్పుతున్నారు. ఇలా బ్రహ్మ శరీరంలో అవతరించిన పరమాత్మ కొత్త సృష్టిని రచిస్తూ ఉన్నారు. ఉగాది ఇప్పుడే శివ బాబా బ్రహ్మ బాబా ద్వారా నూతన సృష్టిని రచిస్తున్నారు.
బంగారు ప్రపంచాన్ని స్థాపిస్తున్నారు. శివబాబా సదా జాగంతి జ్యోతి సదాశివుడు జ్ఞాన సాగరుడు అయ్యారు. ఆ జ్ఞానము ద్వారా మానవుణ్ణి మాధవునిగా తయారు చేస్తున్నారు. సృష్టి ప్రారంభంలో సాక్షాత్ భగవంతుడే రెండుగా విడదీసి స్త్రీ పురుషుడిగా మారాడని అంటారు. ఆదియే యుగాది అని కూడా అంటారు, జంట అని చెప్తారు. అంటే శివబాబా సృష్టి ప్రారంభ సమమైన సంగమ యుగంలో అవతరించి తల్లి తండ్రులుగా అయ్యి జ్ఞాన అజ్ఞాన నిద్ర నుండి మేల్కొల్పి సో తల్లి రూపంలో పాలన ఇస్తున్నారు, తండ్రి రూపంలో పాలన ఇస్తున్నారు. అందుకే అర్ధనారీశ్వరుడుగా పేరు ప్రఖ్యాతం కాంచారు. ఇలా ఉగాది యొక్క ఆధ్యాత్మికత రహస్యం. ఓం శాంతి, ఓం శాంతి.